Hello friends, welcome back to channel. Friends, TG EAPCET 2025 అనగా TS EAMCET 2025కి సంబంధించినటువంటి ముఖ్యంగా బైపీసీ స్ట్రీమ్కి సంబంధించినటువంటి వీడియో అనమాట ఇది. ఎవరైతే agriculture, horticulture, veterinary science, B pharmacy, pharm D and BSc nursing and paramedical counselling కొరకు ఎదురు చూస్తున్నారో సో వీళ్ళందరికైతే గుడ్ న్యూస్ అనమాట. మనమైతే ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి కౌన్సిలింగ్ నోటిఫికేషన్ అనేది ఎప్పుడు రిలీజ్ అవుతుంది అండ్ ఎన్ని విధాలుగా కౌన్సిలింగ్ ఉంటుంది ఏంటి అని చెప్పేసి ఆ యొక్క వివరాలన్నీ మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. ఇంకా ఎవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకు అని అంటే మనకి బైపీసీకి ఇప్పుడు ఎంపీసీ వాళ్ళకి చూసుకున్నట్టయితే ఒకటి కౌన్సిలింగ్ ఉంటుంది, వేరాజ్ బైపీసీ వాళ్ళకి చూసుకున్నట్టయితే నెంబర్ ఆఫ్ కౌన్సిలింగ్స్ ఉంటుందన్నమాట. పారామెడికల్కి ఒక కౌన్సిలింగ్ ఉంటుంది, బీఎస్సీ నర్సింగ్కి ఒక కౌన్సిలింగ్ ఉంటుంది, pharmacy Pharm D, B pharmacy and Pharm D వాళ్ళకి ఒక కౌన్సిలింగ్ ఉంటుంది, అగ్రికల్చర్, వెటర్నరీ, హార్టికల్చర్ వాళ్ళకి ఒక కౌన్సిలింగ్, ఈ విధంగా ఉంటుందన్నమాట. అందుకొరకు మనకి మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏంటి అంటే ఎలాంటి మెంటర్షిప్ కావచ్చు, ఎలాంటి మనమైతే ప్రొవైడ్ చేయం, ఫ్రీ ఆఫ్ కాస్ట్లో అయితే మీకైతే వెళ్ళిపోతుంది. అండ్ మీకు నచ్చిన కాలేజ్లో మీకు నచ్చిన కోర్సులో ఏ విధంగా ఎలా వెళ్ళాలి ఏంటి అవి ఎలా పొందాలి అని చెప్పేసి నేను ఎప్పటికప్పుడు గైడ్ చేస్తూ ఉంటాను కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి friends. And let's begin our topic. Friends, last year వరకు చూసుకున్నట్టయితే ప్రతి ఇయర్ అయితే కౌన్సిలింగ్ అయితే చాలా చాలా లేట్ అయిపోతుంది అనమాట. బట్ ఈ ఇయర్ అనేది వీళ్ళైతే చాలా ఫాస్ట్గా అయితే ముగించే విధంగా ఉన్నారు. మనకి కౌన్సిలింగ్ యొక్క నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అన్న అని చెప్పేసి ఎదురు చూస్తున్నారు కదా చాలామంది. సో కౌన్సిలింగ్ యొక్క నోటిఫికేషన్ మే 3rd వీక్లో ఇద్దామని చెప్పేసి అన్నారు. నాకు తెలిసి అయితే లాస్ట్ వీక్ అంటే మే లాస్ట్ వీక్లో అంటే నెక్స్ట్ వీక్ అయితే మనకి నెక్స్ట్ వీక్లో అయితే కౌన్సిలింగ్ యొక్క నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేస్తారనమాట ఫర్ బైపీసీ స్ట్రీమ్ వాళ్ళకి. లాస్ట్ ఇయర్ వరకు ఎలా అనుకున్నారంటే నీట్ యొక్క కౌన్సిలింగ్ అయిపోయిన తర్వాత ఈ యొక్క కౌన్సిలింగ్ అయితే చేద్దాం, నీట్ కౌన్సిలింగ్లో చాలామంది పార్టిసిపేట్ చేసి అటువైపు వెళ్తారు. మళ్ళీ వచ్చేసి నీట్ వల్ల వివాదాలు అయితే వచ్చాయన్నమాట. అందుకొరకి పేపర్ స్కామ్ అని చెప్పేసి అలా ఇలా అయితే కౌన్సిలింగ్ అనేది ఈ యొక్క అగ్రికల్చర్ కౌన్సిలింగ్ పైన ప్రభావం అయితే చూపిందనమాట నీట్ యొక్క కౌన్సిలింగ్. ఆ విధంగా అయితే లేట్ అయిపోయింది ఫ్రెండ్స్. అందుకొరకు ఈ ఇయర్ అలాంటిది ఏం లేకుండా ఫాస్ట్గా అయితే ముగించడానికి ఎదురు చూస్తున్నారు. ఈ ఇయర్ వచ్చేసి మనకి చూసుకున్నట్టయితే జూన్లో అయితే కౌన్సిలింగ్ అయితే స్టార్ట్ అయిపోతుంది ఫ్రెండ్స్. 100% వచ్చేసి జూన్లో అయితే ఫస్ట్ రౌండ్ వచ్చేసి 100% అయితే కంప్లీట్ అయిపోతుంది. ఫస్ట్ రౌండ్ అంటే ఫస్ట్ ఫేజ్ ఆఫ్ కౌన్సిలింగ్ అయితే అయిపోతుంది అనమాట. ఓకేనా? ఫస్ట్ ఫేజ్ ఎవరికి అవుతుంది? ఫస్ట్ మనకి ఈ యొక్క విధంగా చూసుకున్నట్టయితే ఫస్ట్ మీకు ఒక ఐడియా అయితే రావాలి ఫ్రెండ్స్. ఏంటి అంటే కౌన్సిలింగ్ అయితే ఎలా ఉంటుందంటే ఫస్ట్ కౌన్సిలింగ్ వచ్చేసి అగ్రికల్చర్ వాళ్ళకైతే ఉంటుంది. Agriculture, horticulture and veterinary science వాళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళకి వచ్చేసి ఒక్కసారి అయితే కౌన్సిలింగ్ ఉంటుంది. ఇది ఫస్ట్ సారి ఉంటుంది. ఓకేనా? ఇది ఫస్ట్ కౌన్సిలింగ్ అనమాట. సెకండ్ కౌన్సిలింగ్ వచ్చేసి చూసుకున్నట్టయితే B pharmacy and pharm D వాళ్ళు ఎవరైతే ఉంటారో సో వాళ్ళకైతే సెకండ్ కౌన్సిలింగ్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అంటే ఫస్ట్ కౌన్సిలింగ్ వచ్చేసి agriculture, horticulture and veterinary science వాళ్ళకైతే అయిపోతుంది. సెకండ్ కౌన్సిలింగ్ అనేది B pharmacy and pharm D వాళ్ళకి స్టార్ట్ అవుతుంది. అండ్ థర్డ్ కౌన్సిలింగ్ అనేది చూసుకున్నట్టయితే ఎవరైతే బీఎస్సీ నర్సింగ్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నారో వాళ్ళకి కూడా ఎలాగైనా ఎంసెట్తోనే కాబట్టి సో వీళ్ళకి థర్డ్ కౌన్సిలింగ్ అయితే ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ అంతా అయిపోయిన తర్వాత లాస్ట్కి ఫోర్త్ కౌన్సిలింగ్ వచ్చేసి పారామెడికల్ కౌన్సిలింగ్ అనమాట. ఎవరైతే బీఎస్సీలో ఉన్నటువంటి అనెస్థీషియా టెక్నాలజీ కావచ్చు, ఆపరేషన్ థియేటర్ టెక్నాలజీ కావచ్చు, కార్డియోవాస్కులర్ టెక్నాలజీ కావచ్చు, రీనల్ డయాలసిస్ టెక్నాలజీ కావచ్చు, ఇలా టెక్నికల్ కోర్సెస్ ఏవైతే ఉన్నాయో అవి చేద్దామని చెప్పేసి ఎదురు చూసే వాళ్ళకైతే ఈ యొక్క కౌన్సిలింగ్ ఉంటుందన్నమాట. సో ఈ విధంగా ఉన్న కౌన్సిలింగ్ కొరికి మీరైతే ఎప్పటికప్పుడు అప్డేట్స్ పొందాలి అంటే సో వేరే ఛానల్స్ ఉన్నాయి, లేవనట్లేదు, కానీ వాళ్ళు వచ్చేసి మెంటర్షిప్ ప్రొవైడ్ చేసి మేము మీకు ఇస్తాము అని చెప్పేసి, గైడెన్స్ ఇస్తాము అని చెప్పేసి చాలామంది అంటున్నారు. సో అలాంటిది ఏం లేకుండా నేను ఏమంటున్నా అంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్లో అయితే మన ఛానల్ నుంచి జస్ట్ మీరు వీడియోస్ చూడటం, ఆ విధంగా ప్రాసెస్ చేయటం, సీట్ తెప్పించుకోవడం అంతే. మనం గత 2 ఇయర్స్ నుంచి చేస్తున్నాం. ఈ యొక్క బైపీసీ స్ట్రీమ్లో చూసుకున్నట్టయితే 8,000 మెంబర్స్కి అయితే నా ఛానల్ నుంచి అయితే నేను 8,000 మెంబర్స్కి నా ఛానల్ నుంచి అయితే నేనైతే సీట్స్ అయితే ఇప్పించాను ఓవరాల్గా బైపీసీ స్ట్రీమ్ వాళ్ళందరూ. సో ఈ విధంగా నేనైతే మీకు గైడెన్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను ఫ్రీ ఆఫ్ కాస్ట్లో. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు వచ్చేసి చూసుకున్నట్టయితే మనకి కొత్తగా వచ్చేసి సూర్యాపేటలో అండ్ మరొకటి వచ్చేసి నిజామాబాద్లో వచ్చేసి 2 అగ్రికల్చర్ కాలేజెస్ అయితే కొత్తగా ఎస్టాబ్లిష్ అయితే చేస్తున్నారు అనమాట. దీన్ని బట్టి మనకైతే ఇక్కడ 60 ఇక్కడ 60 టోటల్గా వచ్చేసి 120 సీట్స్ అనేవి ఇంక్రీజ్ అవుతున్నాయి. ఇది ఒక గుడ్ న్యూస్ అని అయితే మనం అయితే భావించవచ్చు అనమాట. ఎందుకంటే ఇదివరకు ఉన్నటువంటి అగ్రికల్చర్ సీట్స్ చాలా మంది కావాలి కావాలి అనుకోగా కూడా చాలా సీట్స్ అయితే రాలేదనమాట చాలా మందికి. ఈ ఇయర్ చూసుకున్నట్టయితే 120 సీట్స్ అనేవి ఇంక్రీజ్ అయితే అవుతున్నాయి. అండ్ అదేవిధంగా 15% రిజర్వేషన్ అనేది కొత్తగా ఎవరైతే గవర్నమెంట్ జూనియర్ కాలేజెస్ అనగా గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ అంటే ఇంటర్మీడియట్ ఎవరైతే గౌట్ జూనియర్ కాలేజెస్లో చదువుకుంటారో ఇంటర్మీడియట్ వచ్చేసి అక్కడ కంప్లీట్ చేస్తారో గవర్నమెంట్ కాలేజెస్లో వాళ్ళకు వచ్చేసి 15% రిజర్వేషన్ కోటా అనేది వర్తిస్తుంది. సో దీన్ని బట్టి చూసుకున్నట్లయితే ఎవరైతే గౌట్ కాలేజీలో చదువుకున్నటువంటి స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళకి ఈజీ అయిపోతుంది అనమాట. ఇట్లాంటి మీకు సంబంధించినటువంటి బైపీసీ కౌన్సిలింగ్లో మీకు ఈ యొక్క 15% రిజర్వేషన్ కోటా వర్తిస్తుంది కాబట్టి ఈజీగా అయితే సీట్స్ అయితే వస్తాయన్నమాట. ఇప్పుడు చూసుకున్నట్టయితే కౌన్సిలింగ్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందా ఏంటి అని చెప్పేసి మనం మాట్లాడుకున్నాం కదా. మనకు వచ్చేసి ఈ ఇయర్ వచ్చేసి చూసుకున్నట్టయితే ఇప్పుడు మనకి మే లాస్ట్ వీక్ అంటే మే 3rd to 4th వీక్లో మనకైతే మే 3rd to 4th వీక్లో వచ్చేసి నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. బైపీసీకి సంబంధించినటువంటి కౌన్సిలింగ్ యొక్క నోటిఫికేషన్ వస్తుంది. వచ్చిన తర్వాత నెక్స్ట్ జూన్లో అయితే కౌన్సిలింగ్ అయితే స్టార్ట్ చేస్తారు. జూలై వరకు అయితే అయిపోతుంది. జూలైలో అయితే క్లాసెస్ అయితే స్టార్ట్ చేస్తారనమాట. జూలైలో అయితే క్లాసెస్ స్టార్ట్ చేస్తారు. ఫర్ ఫస్ట్ రౌండ్లో ఎవరికైతే సీట్స్ వస్తాయో వాళ్ళకైతే క్లాసెస్ అయితే జూలైలో స్టార్ట్ అయిపోతాయి. దీన్ని బట్టి చూసుకున్నట్టయితే మనకి B pharmacy and pharm D counselling వచ్చేసి ఆగస్ట్ ఎండింగ్లో అయితే స్టార్ట్ అవుతుంది, లేదు అంటే సెప్టెంబర్లో అయితే స్టార్ట్ అవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో దీన్ని బట్టి లాస్ట్ ఇయర్ నవంబర్ వరకు వెళ్ళిపోయినటువంటి కౌన్సిలింగ్స్ కూడా ఫాస్ట్గానే అవుతాయని చెప్పేసి మనకైతే ఇలా అయితే ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందనమాట. సో ఎప్పటికప్పుడు కౌన్సిలింగ్స్ ఏ విధంగా ఉంటాయి ఏంటి, వీటికి కావాల్సినటువంటి రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏంటి అండ్ అప్ టు డేట్ మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే డెఫినెట్గా మీరు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఎప్పటికప్పుడు నేనైతే ఇన్ఫర్మేషన్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఓకేనా friends, thank you for watching this.